ఇందాక వదిలేసిన ముగ్గురు, Bindu Madhavi, and what a transformation. ఎక్కడ మొదలైంది కెరియరు, ఎక్కడ నీ జర్నీ, అండ్ ఆడపులి అనే బిగ్ బాస్కి వెళ్ళావు, అండ్ మళ్ళీ మంచి మంచి పాత్రలు చూజీగా చేస్తూ మళ్ళీ తన టాలెంట్ని మళ్ళీ ఆడియన్స్ ముందుకు తీసుకొచ్చావు. All the best Bindu, and so happy for you, so happy for you, and I wish you all the best. And ఇంకొక వ్యక్తి మా నవదీప్. నిజంగా ఇందాక ఒక చాలా పెద్ద బూత్ మాట్లాడాడు తన స్పీచ్లో. ఎంత పెద్ద బూత్ అంటే అది అనిల్ గారు అన్నాడు, అది చాలా పెద్ద బూత్. ఎందుకంటే చాలామందికి తెలుసో తెలియదో, నా జర్నీ ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా స్టార్ట్ అయింది. గౌతమ్ ఎస్ఎస్ అనే ఫిల్మ్ మా బాబాయ్ డైరెక్టర్, దాంట్లో నవదీప్ హీరో. అండ్ నేను అప్రెంటిస్, నాకేం తెలియదు సినిమా అంటే అసలు ఏం తెలియదు నాకు. వచ్చి జస్ట్ అప్రెంటిస్గా అలా వచ్చి చూస్తుండేవాడిని. ఆ రోజుల్లోనే నవదీప్ ఎంత ఫ్రెండ్లీగా మాట్లాడేవాడు, ఎంత జోవియల్గా మాట్లాడేవాడు అసలు. తన జర్నీ కూడా నేను చూశాను. And this is the time Navdeep ఒక హీరోగా సక్సెస్, అండ్ ఒక ఆర్టిస్ట్గా సక్సెస్, అండ్ టీవీ షోస్లోకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా success. And I wish you all the best Navdeep. And ఇంకా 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 మంచి పాత్రలు నీ కోసం ఎదురు చూస్తున్నాయి. అండ్ ఒక ఆర్టిస్ట్గా నువ్వు తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఇంకా చాలా మైలురాళ్ళకి వెళ్తావని నేను క్రియేట్ చేస్తానని నమ్ముతున్నాను. I wish you all the best Ali. And మా శివన్న, అండ్ శివన్న గురించి ఏం చెప్పాలి. అండ్ నాకు నా సినిమా సక్సెస్ అయితే నా ఫ్యామిలీ మెంబర్స్ ఎంత హ్యాపీ ఫీల్ అవుతారో అంతకంటే ఎక్కువ హ్యాపీ ఫీల్ అవుతాడు శివన్న. రిలీజ్ అయిన మొదటి రోజు ఫోన్ చేసి తన సక్సెస్, నా సక్సెస్ని తన సక్సెస్గా ఫీల్ అయ్యి ఎప్పుడు షేర్ చేసుకుంటూ ఉంటాడు. అండ్ నా సినిమాలకి నాకంటే ఎగ్జైట్ అవుతుంటాడు, అంత పాజిటివ్ పర్సన్. సో నేను ఎప్పుడు శివన్న జర్నీ నేను చూశాను. నేను అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నప్పుడు కూడా మేము అప్పుడప్పుడు కలిసి ఉండేవాళ్ళం. మాకు ఒక ఫ్యామిలీ కనెక్షన్ ఉంది, ఫంక్షన్లో కలుస్తుండేవాళ్ళం. తను హీరోగా పీక్స్ చూశాడు అండ్ ప్రొడ్యూసర్గా ఫిలిమ్స్ చేశాడు. మధ్యలో ఒక 13 years gap వచ్చింది. ఆ గ్యాప్లో నేను తనతో చాలాసార్లు మాట్లాడాను. అబ్బాయి కొట్టాలి అబ్బాయి, మళ్ళీ మంచి సినిమా చేయాలి అబ్బాయి, నీ సినిమాలో చెప్పు, కామెడీ సినిమా అయినా పర్లేదు, మంచి రోల్ చేద్దాం, ఏదైనా చేద్దాం. నేను ఒకటే చెప్పేవాడిని, Shivanna this is your next రెండో ఇన్నింగ్స్ ఆడుతున్నావు నువ్వు, నీది డ్రీమ్ జర్నీగా ఉండాలని నాకు అనిపిస్తుంది నేను అనుకున్నాను. తనకు నేను మనసులో నేను పూర్తిగా చెప్పలేకపోయా. ఎందుకంటే తన క్యాలిబర్కి తన నటన స్థాయికి ఉండే పాత్రలు తనకు పడితే తను ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని నేను ఎప్పుడు నమ్ముతా. సో లక్కీగా నువ్వు అలాంటి పాత్రలకే పడ్డావు. అండ్ ఒక మంగపతి అవ్వచ్చు, ఒక Dhandoraa లో ఈ పాత్ర అవ్వచ్చు, అండ్ ముందు ముందు ఇంకో అద్భుతమైన పాత్రలు అవ్వచ్చు. అండ్ కంగ్రాచులేషన్స్, ఒక సినిమాలో నీకంటూ కొన్ని పాత్రలు రాయాలని ఒక రైటర్స్ని దర్శకుల్ని ఇన్స్పైర్ చేస్తున్నావు ఈ జనరేషన్ కుర్రోళ్ళకి, కొత్త టాలెంట్ ఉన్న కుర్రోళ్ళందరికీ. Long way to go and I wish you all the best.
అంతేగాని నువ్వు ఈయనంటావు ఇప్పుడు.
ఇది ఎక్స్పెక్ట్ చేయలే నేను. పంచకే పంచ అంటాడు సునీల్ గారు, పంచకే పంచ అంటాడు, ఫలక్నామాకే పంచ.
అదే చెప్పాను కదా, తినతో మాట్లాడడం కష్టం. సో ఖచ్చితంగా చేద్దామన్న. అండ్ నిజంగా శివన్న ఒక సీరియస్ రోల్స్ ఎలా చేయగలడో, అద్భుతమైన కామెడీ మిస్సమ్మ కానీ, అదిరిందయ్య చంద్రం కానీ, ఇప్పుడు కొత్తగా సాంప్రదాయని, శుద్ధపూసని అండ్ శివాజీ గారు, లయ గారు, వాళ్ళది ఒక సూపర్ హిట్ కాంబినేషన్, వాళ్ళు కలిసి యాక్ట్ చేయబోతున్నారు. అండ్ ఖచ్చితంగా ఎంటర్టైన్మెంట్లో కూడా నిన్ను దిగితే నీకు దాంట్లో అసలు మామూలుగా ఉండదు. చూద్దాం ఫ్యూచర్లో ఖచ్చితంగా మనకు కుదిరితే అద్భుతమైన కాంబినేషన్ చేయొచ్చు. అండ్ ఆ విషయం నేనే వెయిట్ చేస్తున్నా మన కాంబినేషన్ కోసం. అండ్.